ఇక బోడా వేస్తూనే ఉంటాడు అస్త్రాలు, ఏడనో చదువుకొని వస్తాడు, వేస్తూ ఉంటాడు. జూబ్లీహిల్స్ ఉపఎన్నికతో అరాచక పాలన అంతం. మీ అరాచక పాలన అంతమైంది కాబట్టి అందరూ సంతోషంతో ఉన్నారు. నిజంగా వాస్తవంగా ప్రతి ఒక్కరు సంతోషంతో ఉన్నారు. ఏ పనులైనా కాకున్నా ప్రశాంతంగా తింటున్నారు, ప్రశాంతంగా పడుకుంటున్నారు. ఎప్పుడు వచ్చినా నువ్వు ప్రజలలోకి వస్తున్నావంటేనే వాళ్ళకు ఒక భయం, ఎప్పుడు పుసుక్కున వీళ్ళకి ఏదన్నా ఓట్లు ఇట్లా పడతాయా, పడితే వీళ్ళు ఏమైనా గెలిస్తే మళ్ళీ అరాచకం ఉంటుందా అని చెప్పేసి ఆ భయంతోనున్నారు ప్రజలు. కానీ ప్రజలారా ఏం భయపడకుర్రి, వీళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. వాళ్ళు ఇంకా జీవితంలో కాదు, 500 రోజులు కాదు, 5000 రోజులైనా ఈయన ఇంకొక దాంట్లో వేసిండు 500 రోజులలో అని చెప్పేసి వీళ్లకు అయిపోయింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఎట్లా అస్తమించిందో తెలంగాణలో సేమ్ అస్తమయం అనేది స్టార్ట్ అయింది. వీళ్లకు అయిపోతుంది వీళ్ళ పని. వీళ్ళని నమ్ముకోకండి. కార్యకర్తలు కూడా దాదాపు జిల్లాలల్లో బీఆర్ఎస్ నాయకులము కార్యకర్తలు అని చెప్పుకునేటోళ్ళు అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు. ఇది వాస్తవం. ఎందుకంటే హరీష్ రావు నియోజకవర్గంలో చాలామంది మొన్న ఒక మీటింగ్లో చెప్తున్నారు, మా నియోజకవర్గంలో మొత్తం కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు చాలామంది, ఇక ఇప్పుడు మళ్ళీ వాళ్ళే పెత్తనం చెలాయిస్తున్నారు, వాళ్ళదే నడుస్తున్నది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నియోజకవర్గంలో వాళ్ళనే పెత్తనం చెలాయిస్తున్నారు అంటే వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారులతో సత్సంబంధాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళతో పాటు మీరు అందరు కలుపుకొని పోవాలి. ఇక్కడ అంటున్నాడు కదా ఇగో 500 రోజుల్లో అని చెప్పేసి, 500 రోజులు కాదు, నువ్వు 5000 రోజులు 50,000 రోజులు చేసినా, మీరు దీక్షలు చేసినా, సర్కస్ చేసినా మీరు రారు. జనాలకు ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే మీరు రారని జనాలకు నమ్మకం ఉన్నది. మీకు ఓటెయ్యము ఆ భయపడుతున్నారు. అప్పుడు ఏంటంటే బలవంతంగా ఓట్లేసిరు, ఇప్పుడు వెయ్యరు. ఇది జరుగుతుంది, రాసి పెట్టుకోర్రి. జూబ్లీ హిల్స్లో భారీ మెజార్టీ తర్వాత బ్యాగులన్నీ చదురుకొని వస్తారు. ఎవరు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు అన్ని సంచులు చదురుకొని బీఆర్ఎస్ భవన్ ఖాళీ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోరి. రేవంత్ కామెంట్ వెనక్కి తీసుకొని భారత ఆర్మీకి క్షమాపణ చెప్పాలి. ఆయన ఏమైనా తప్పు మాట్లాడుంటే ఒకటికి 100 సార్లు కూడా చెప్తాడు. ఆయనకు అట్లాంటిది ఏమీ ఉండదు. మీలాగా కాదు, నోటికొచ్చినట్టు మాట్లాడుతందుకు ఒక ముఖ్యమంత్రిని కూడా ఎట్లా గౌరవించాలని తెలవని వ్యక్తులు మీరు. ఆయన గనక నిజంగా తప్పే మాట్లాడితే ఆయన ఒకటికి 100 సార్లు అయినా చెప్తాడు. ఆయనకి ఎక్కడ లొంగాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కూడా తెలుసు. అటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలు ఆయనకు పట్టం కట్టిర్రు. ఆయన మీద ఒక నమ్మకం ఉన్నది, ఆ నమ్మకంతో ఆయనకు పట్టం కట్టిర్రు. ఆయన మంచి పరిపాలన అందిస్తున్నాడు. నువ్వు ఏం చింపుకున్నా, బట్టలు చింపుకున్నా వేస్ట్. జూబ్లీహిల్స్ ఉపఎన్నికతో అరాచక పాలన అంతమవుతుంది. కరెక్ట్, 100% అరాచక పాలన అంతమైపోయింది. ఇక మొత్తం దాని మూలాలు ఏమన్నా ఉంటే అవి కూడా అంతమైపోతాయి. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ అందరు అందులో నుంచి వెళ్ళిపోతారు, క్లియర్ అయిపోతుంది. కేసీఆర్ ప్రభుత్వం రానున్నది. కేసీఆరే లేనప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎడికెళ్ళి వస్తుంది? కేసీఆర్ను రమ్మను బయటికి. ప్రజల జీతం తీసుకుంటా ఫామ్ హౌస్లో వండుకొని మళ్ళీ మీరు సిగ్గు లేకుండా బాకీ కార్డు అని మాట్లాడతారు. ఎవరు ఎవరికి బాకీ ఉన్నాడు? కేసీఆర్ ఎంత బాకీ ఉన్నాడు? పాత బాకీ కొత్త బాకీ లెక్కలు కడితే ఇప్పటికి కూడా కొంచెం కూడా ఏమనిపించకుండా తెలంగాణ ప్రజల సొమ్ము జీతం తీసుకొని ఫామ్ హౌస్లో వండుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. అటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ మీరు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో హైడ్రా మూసీ పేరుతో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు ఎంతోమంది బాధితులుగా మారారని వాపోయారు. హైడ్రా అనేది ఒక అద్భుతమైనది. ఎర్రి పుష్పాలకు ఏం తెలుస్తుంది? తెలియదు. హైదరాబాదు ఎంత వర్షం వస్తే అక్కడ ప్రజలు ఎంత నరకం అనుభవిస్తున్నారు అనేది అక్కడ ఉన్నోళ్ళకి తెలుస్తుంది. నీకేంది, నువ్వు ఇంపోర్టెడ్ కార్లలో కూర్చుంటావు, పోతావు, మంచిగా ఎంజాయ్ చేస్తుంటావు. నువ్వు నీకు ఆ బాధలు తెలివయి. ఆ గల్లీలల్లా, బొరబండ ఏరియాలల్లో తిప్పాలి నిన్ను, తిప్పితే తెలుస్తుంది నీకు. నువ్వేంది మంచిగా ఇంపోర్టెడ్ కార్లలో తిరుగుతావు పోతావు కాబట్టి నీకు అర్థం కాదు. కానీ అది కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా Revanth Reddy, ఆయన ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి, అదే ఏరియాలో ఉన్నాడు కాబట్టి ఏంది సమస్యలను తెలుసుకొని చేస్తున్నాడు. ఏ ప్రజల మీద కూడా ఏ ముఖ్యమంత్రికైనా కక్ష ఉంటుందా? ఇప్పుడు మూసీ పక్కన మూసీల మీద కట్టుకుంటే ఆ ఇండ్లు కూలిస్తే వాళ్ళు ఏమైనా ముఖ్యమంత్రికి శత్రువులా? అలా కట్టుకోవద్దురా నాయన, ఆ నుంచి తీసేసి మీకు వేరే దగ్గర ఇప్పిస్తామని చెప్పేసి చెప్పి మరీ చేస్తున్నారు. అందరి గులగొడుతున్నారు, చిన్న పెద్ద లేకుండా. మూసీ కాలువ మీద మీ ఎవరు కట్టుకున్నారంటే అది బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చిర్రు. డైరెక్ట్ మూసీలోనే పర్మిషన్లు ఇచ్చిర్రు, సిగ్గు లేకుండా. మూసీలు ఎట్లా కడుతున్నారు ఆదిత్య బిల్డర్స్? మీరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఇచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ గులగొడుతురట. ఇదంతా వీళ్ళు పైసలు తీసుకొని చేసిర్రు. ఇప్పుడు వాళ్ళని గులగొడుతుంటే వాళ్ళు వచ్చి ఇలా కాడ మొర పెట్టుకుంటారు, మీరు లొల్లి పెట్టుర్రు, ఏదైనా చెయ్యిర్రి, మీరేగా పర్మిషన్ ఇచ్చింది అని వీళ్ళ దగ్గర లొల్లి పెడితే వీళ్ళు ఇట్లా ప్రచారం చేస్తున్నారు అన్నట్టు. ఇదంతా ఏంటంటే వీళ్ళదే, వీళ్ళ మనుషులే వాళ్ళంతా.